Welcome. ఇవాళ రెసిపీ పేరు చెప్పగానే నోట్లో నీళ్ళూరించే gongura pachadi. ఆంధ్ర మాతగా శాకంబరి వరప్రసాదమైన గోంగూర రుచికే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గోంగూరతో పచ్చడి ఎలా చేసినా బాగానే ఉంటుంది, కానీ మా పద్ధతిలో ఒక్కసారి రుచి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఉల్లిపాయలతో తింటూ ఉంటే భలే ఉంటుందిలే. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత గోంగూర తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక కట్ట గోంగూరతో రెసిపీ చూద్దాం. గోంగూరలో రెండు రకాలైతే ఉంటాయి కదా, తెల్ల కాడలు ఉన్నది తెల్ల గోంగూర అని, ఎర్ర కాడలు ఉన్నది ఎర్ర గోంగూర అని. తెల్ల గోంగూర పులుపు తక్కువగాను, ఎర్ర గోంగూర పులుపు ఎక్కువగాను ఉంటుంది. పచ్చడికి ఎప్పుడూ కూడా ఎర్ర గోంగూర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తీసుకున్న గోంగూరను ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత పల్లీలు హాఫ్ కప్ వేసుకోవాలి. హాఫ్ కప్ అంటే ఇవి దాదాపు ఒక గుప్పెడు పల్లీలు అన్నమాట. ఆ తర్వాత వీటిని ఓపిగ్గా లో ఫ్లేమ్లోనే పల్లీలు బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇక్కడ ఈ పల్లీలను ఓపిగ్గా లో ఫ్లేమ్లోనే వేయించుకుంటేనే పల్లీలు లోపలదాకా బాగా వేగి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి రుచి మొత్తం ఈ పల్లీలను వేయించడంలోనే ఉంటుంది. ఎంత ఓపిగ్గా వేయించుకుంటే పచ్చడి టేస్ట్ అంత రుచి. ఈ విధంగా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఈ పల్లీలు చల్లారేలోపు అదే కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గోంగూరలోని పులుపు, ఇందులో టమోటా కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారంను బట్టి పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఆయిల్లో పచ్చిమిర్చిని ఎప్పుడు వేయించినా కూడా ఈ విధంగా తుంచి వేసుకొని వేయించుకోవాలి, లేదంటే టపాసుల్లా పేలి మనం మీద పడతాయని గుర్తుంచుకోవాలి. పచ్చిమిర్చి వేశాక ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా చూడండి, పచ్చిమిర్చి ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇందాక కడిగి శుభ్రంగా పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూరతో పాటు రెండు మీడియం సైజ్ టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు రుచికి సరిపడా ఉప్పు. ఇందాక పచ్చిమిర్చి వేయించడానికి ఒక స్పూన్ ఆయిలే వేసాం కాబట్టి వేసిన ఈ గోంగూర టమోటాలు కూడా వేగడానికి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపి టమోటా గోంగూర బాగా మెత్తగా మగ్గే వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు వేయించాక చూస్తే చూడండి, టమోటా గోంగూర ఈ విధంగా బాగా మెత్తగా మగ్గాయి అంటే ఓకే. ఈ విధంగా బాగా మెత్తగా వేగిన ఈ గోంగూర టమోటా మిశ్రమాన్ని చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ గోంగూర చల్లారేలోపు ఇందాక వేయించి పెట్టుకున్న ఈ పల్లీలను పొట్టుతో సహా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఆ తర్వాత వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న గోంగూర టమోటా మిశ్రమాన్ని వేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఇందులో వేసిన పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే కొంచెం పచ్చిమిర్చిని పక్కకు తీసేసి గ్రైండ్ చేశాక కారం తక్కువ ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. గోంగూరను వేశాక అన్నీ సమంగా మెదగడానికి ఈ విధంగా ఒకసారి బాగా కలిపి పచ్చడి మెదగడానికి జార్ తిరగడానికి సరిపడా నీళ్లు వేసుకోవాలి. వీటితో పాటు ఇక్కడ ఆరు తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. నేనైతే మర్చిపోయి గ్రైండ్ చేశాక వేశాను, కానీ ఎవరైనా ట్రై చేస్తే మాత్రం ఇక్కడే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేశాక వెల్లుల్లిని వేసి గ్రైండ్ చేస్తే ఇవి సరిగ్గా మెదగవు. అందుకే స్టార్టింగ్ నీళ్లు పోసినప్పుడే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రోటి పచ్చడి అంతా టేస్ట్ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక పోపు గట్రా ఏం అవసరం లేదు. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పచ్చి ఉల్లిపాయల్ని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఫైనల్గా ఈ గోంగూర పచ్చడిలో పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం సరిపడా వేసి వండితే వేడి వేడి అన్నంలోకి ఈ ఉల్లిపాయలతో తింటూ ఉంటే భలే ఉంటుంది. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.